Okay, very good morning. Today we have a special. Do you know what is the special? Who is he?
Kalyan sir.
Say, try to say who is he?
చూడండి మన దగ్గర రాసి పెట్టి
Yes, you are. Say, say.
Kothapalli Jayashankar garu.
Yes, claps for Alakya. Yes. He is Kothapalli Jayashankar sir. He was professor. ఎవరైనా ప్రొఫెసర్. ఆయన యొక్క పుట్టినరోజు ఈరోజు. ఆయన యొక్క పుట్టినరోజు అందరు బాగా వినాలి.
కళ్యాణ్.
ఎన్నో పుట్టినరోజు? 91వ పుట్టినరోజు. మన పుట్టినరోజు మన ఇంట్లో మన ఒక్కరే జరుపుకుంటాం కదా. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అందరూ జరుపుకుంటారు ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క పుట్టినరోజు. అంటే చూడండి, మనం కూడా సమాజం కోసం గొప్ప పనులు చేస్తే మన పుట్టినరోజు మన ఇంటోళ్ళే కాదు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ జరుపుకుంటారు. మరి అట్లాంటి గొప్ప పనులు మీరు చేయాలంటే ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. మరి ఆయన ఎలాంటి గొప్ప పనులు చేసిరో మనం ఒక 10 నిమిషాలు తెలుసుకుందాం. ఓకేనా? రెడీయా? జాగ్రత్తగా వినాలి, ఓకేనా? కొత్తపల్లి జయశంకర్ సారు హన్మకొండ జిల్లాలో ఆత్మకూరు మండలంలో అక్కంపేట అనే మారుమూల గ్రామంలో సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి పేద కుటుంబంలో జన్మించారు ఎవరు? కొత్తపల్లి జయశంకర్ సార్. మరి ఆయన అక్కడనే విద్యాభ్యాసం చేసి తర్వాత బెనారస్ విశ్వవిద్యాలయంలో, అలీగఢ్ విశ్వవిద్యాలయంలో చదువుకొని కాకతీయ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేసిండు. ఏం చేసిండు? పిహెచ్డి. పిహెచ్డి చేసిన వాళ్ళు డాక్టర్ అంటారు. ఏమంటారు? డాక్టర్ అంటే మన ట్రీట్మెంట్ చేసే వాళ్ళే కాదు, ఒక విషయంలో గొప్పగా రాణించి గొప్ప పరిశోధన చేసేటువంటి వాళ్ళని కూడా డాక్టర్ అంటారు. అట్లా ఈయన ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేసిండు. ఆర్థికం అంటే ఏంది? డబ్బు వ్యవహారాలు. ఎట్లా డబ్బు అనేది ఏ విధంగా మనకు ఉంటుంది, సమాజంలో ఏ విధంగా మార్పులు చెందుతుంటది అనే దానిపైన చేసిండు అన్నాడు. సో అట్లా చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సారు కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నాడు కదా, అదే యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయ్యి రిజిస్టర్ అయ్యి వైస్ ఛాన్సలర్ కూడా అయింది. వైస్ ఛాన్సలర్ అంటే ఇప్పుడు మన స్కూల్కి హెడ్ మాస్టర్ ఎవరు? శ్రీనివాసులు సార్. మరి ఆ కాకతీయ యూనివర్సిటీ అంటే కొన్ని వందల వేల మంది, వేల తరగతులు, వందల తరగతులు ఉంటాయి. అట్లాంటి పెద్ద కాలేజీకి, యూనివర్సిటీకి కొత్తపల్లి జయశంకర్ సార్ ఏమైండు? వైస్ ఛాన్సలర్ అయ్యిండు. అక్కడే చదువుకొని మరి అక్కడే రిజిస్టర్ అయ్యి వైస్ ఛాన్సలర్ అయ్యిండు. అంతేనా? అంతేకాదు, మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ ఉన్నటువంటి అందరు ప్రజలు మరి అప్పుడు మన రాష్ట్రం అంతకుముందు హైదరాబాద్ రాష్ట్రం ఉన్నది. ఆ తర్వాత హైదరాబాద్ని ఆంధ్ర రాష్ట్రాన్ని కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత అక్కడ వాళ్ళు మొత్తం వచ్చి, ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ మా తెలంగాణలో రాజకీయ పదవులు, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ వాళ్ళే తీసుకొని పోయారు. మరి మనకు అప్పుడు అన్యాయం జరుగుతుంది కదా, ఆ అన్యాయాన్ని మొట్టమొదటగా ఎదిరించి ఆ యొక్క మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మన గ్రామం నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోయే విధంగా ఒక సిద్ధాంతాన్ని రచించినటువంటి వ్యక్తి కొత్తపల్లి జయశంకర్ సార్. అట్లా అందరినీ, తెలంగాణలో ఉన్నటువంటి అందరినీ, అప్పుడు జరిగినటువంటి నాన్ ముల్కీ ఉద్యమం కానీ, ఆ తర్వాత ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమం కానీ, ఆ తర్వాత 610 జీవోకి సంబంధించినవి కానీ, ఈ అన్ని ఉద్యమాలలో 1969లో ఏ రే వినయ్ విద్యార్థి ఉద్యమంలో అన్నిట్లలో చురుకుగా పాల్గొన్నాడు. అంతేకాకుండా ఎన్నో పుస్తకాలు రాసిండు. ఏయ్ తెలంగాణకు ఎట్లాంటి అన్యాయం జరుగుతుంది, మనకు పంటలు పండాలంటే ఏముండాలి, నీళ్లు ఉండాలి. అక్కడ మనకు అన్యాయం జరుగుతుంది. మనం గొప్పగా గౌరవంగా ఉండాలంటే మనకేం కావాలి, అన్ని సంపాదించుకోవాలి, నిధులు ఉండాలి కదా. అది మనకు ఒక రెస్పెక్ట్, జాబ్ వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఉద్యోగాలు అప్పుడు అంతా ఆంధ్ర వాళ్ళు తీసుకుపోయేది. మన ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలు, మన ప్రాంతంలో ఉన్న హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నిధులు, మన ప్రాంతంలో ఉన్నటువంటి నీళ్లు, కృష్ణా గోదావరి నదులు తెలుసుగా, రివర్స్, అవి ఎక్కువ మన ప్రాంతంలో పారుతాయి, తెలంగాణలోనే. కానీ అక్కడ నీళ్లు మాత్రం ఎక్కడ తీసుకుపోయారు? ఆంధ్రాకి తీసుకుపోయారు. అప్పుడు ఉన్నటువంటి పాలకులు వాళ్ళే సీఎంలు ఎక్కువ అయ్యారు కాబట్టి. సో అట్లా మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందనే విషయాన్ని ప్రతి గ్రామ గ్రామం తిరిగి ఢిల్లీ నుంచి గల్లీ దాకా, అమెరికా దాకా వరకు తీసుకుపోయి అందరినీ ఏ వినాలే, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ అనే ఆవశ్యకతను తెలంగాణలో ఉన్నటువంటి అందరిలో కల్పించడానికి మరి ఈయన ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ అనేది ఏమైంది? ప్రజల ఆకాంక్ష అయింది, ఒక్కరిది కాదు, ప్రజా ఉద్యమం అయింది. ఆ తర్వాత ఇది రాజకీయ మలుపు తిప్పుకున్నది. అంటే మనము ఎన్నికల ద్వారా కూడా తెలంగాణ సాధించవచ్చు అనే ఆలోచన కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్దే. అట్లా చివరికి ఎప్పుడు ఏర్పడే తెలంగాణ మనకు? ఎప్పుడు ఏర్పడే తెలంగాణ? 2014 జూన్ 2వ తారీఖున మనకు తెలంగాణ వచ్చింది. అయితే ఆ తెలంగాణ వచ్చే కంటే ముందే 2011లో జూన్ 21న మరి సారు మన నుంచి దూరం కావడం జరిగింది. మరి సార్ ఏదైతే కోరుకున్నాడో, ఏం కోరుకున్నారా? తెలంగాణలో ఉన్నటువంటి సకల జనులు అందరూ కూడా అభివృద్ధి సాధించాలని కోరుకున్నాడు. దానికి ఏం కావాలి? అభివృద్ధి సాధించాలంటే విద్య అనేది అవసరం. మనం జూన్లో ఏం నిర్వహించుకుంటున్నాం? బడిబాట నిర్వహించుకుంటున్నావా? దానికి ఏం పేరు పెట్టారు మన ప్రభుత్వం తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు? ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట. అనే విషయాలు వింటలేవు విశాల్.
మనం ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమము నిర్వహించుకుంటున్నాం. దేనికోసం నిర్వహించుకుంటున్నాం? బడి వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బల్లే ఉండాలి, ఎవరు కూలి పనులకు పోవద్దు, అందరూ బడిలోకి రావాలి, బడిలోకి వచ్చి బాగా చదువుకోవాలి, చదువుకొని గొప్ప స్థాయికి ఎదగాలి. ఈ రోజు ప్రొఫెసర్ జయశంకర్ ఒక కుటుంబానికి చెందిన వ్యక్తి కాదు, తెలంగాణలో ఉన్నటువంటి 3-4 కోట్ల మంది హృదయాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎవరు? Professor Jayashankar sir. Sir ఆజాన్మంతం పెళ్లి చేసుకోకుండా తన జీవితాన్ని మొత్తం తెలంగాణ కోసమే కేటాయించి ఈ రోజు మనకు తెలంగాణ సిద్ధించిందంటే దానికి వెనుక ఉన్నటువంటి సిద్ధాంతకర్త ఎవరు? ప్రొఫెసర్ జయశంకరు. మరి ఆయన యొక్క ఆశయాలు ఏంది? మనందరం బాగా ఎదగాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేదలు, మహిళలు అందరూ కూడా అభివృద్ధి సాధించాలి. దాని ముఖ్యంగా విద్య ద్వారా సాధ్యమవుతుంది. విద్య ద్వారా వైద్యం అందడము, ఉపాధి పొందడము, వ్యవసాయ రంగం అభివృద్ధి సాధించడము, పారిశ్రామిక రంగంగా ఎదగడము, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు ఎదిగినప్పుడే తెలంగాణ నిజమైనటువంటి తెలంగాణ సంపూర్ణ అభివృద్ధి అని ఆకాంక్షించింది. కాబట్టి మనందరం కూడా ఉపాధ్యాయులుగా మేము మీకు నాణ్యమైన విద్య అందించడం, విద్యార్థులుగా మీరేం చేయాలి?
చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి. రాజకీయ నాయకులు వాళ్ళ పని చేయాలి, మంచి పాలన అందించాలి. ఇంజనీర్లు మంచి కట్టడాలు కట్టాలి, డాక్టర్లు మంచి వైద్యం అందించాలి, లాయర్లు అందరికీ న్యాయాన్ని అందించాలి. ఇట్లా ఒక్కొక్కరు వారి వారి పాత్రను సమర్థవంతంగా చేసినట్లయితే మన తెలంగాణ అనేది గొప్పగా అభివృద్ధి సాధిస్తుందని మరి కలలుగన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క ఆశయాల కోసం మనందరం కృషి చేద్దామా? కృషి చేద్దామా? వర్ధిల్లాలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆలోచన విధానం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమర్ హే ప్రొఫెసర్ జయశంకర్ సార్, అమర్ హే ప్రొఫెసర్ జయశంకర్ సార్.
అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే.
సో మరి అంత గొప్ప సేవను అందించిండు కాబట్టి మీరు కూడా పెద్దగా అయిన తర్వాత మీ బర్త్డేను మీ ఇంట్లో జరుపుకోవడం కాదు, తెలంగాణ వ్యాప్తంగా ప్రొఫెసర్ జయశంకర్ సారు ఎట్లయితే ఆయన యొక్క బర్త్డేని జరుపుకుంటారో మీరు కూడా సమాజం కోసం పనిచేస్తే మరి మీ బర్త్డేలు కూడా అట్లా జరుపుకుంటారు. మన కళ్ళ ముందు ఉన్నటువంటి గొప్ప మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ మనం చూసినాం. మరి మీరు కూడా చేస్తే మీరు కూడా నెక్స్ట్ తరానికి ఒక మహనీయులుగా అయ్యే అవకాశము మీకుందని తెలియజేస్తూ, ఆ అవకాశం పొందాలంటే మీరు గొప్పగా చదువుకోవాలని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఈ సందర్భాన్ని ఉద్దేశించి చంద్ర మేడం గారు తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Good morning children. ఎవరి బర్త్డే ఈరోజు? ప్రొఫెసర్ జయశంకర్ బర్త్డే. ఎక్కడ జన్మించారని చెప్పారు సార్? ఇందాక చెప్పారు కదా. డిస్ట్రిక్ట్, విలేజ్, మండల్ ఐడియా ఉన్నాయా? హన్మకొండ డిస్ట్రిక్ట్, ఆత్మకూరు మండల్, అక్కంపేట విలేజ్ లో జన్మించారు.
రే లాస్ట్ లో రే నువ్వు Kaushik, you are disturbing.
Telangana ఉద్యమానికి ఊపిరి పోసిన గొప్ప వ్యక్తి సార్. ఇంకోటి తెలంగాణ ఉద్యమకర్త కూడా. అంటే తెలంగాణలో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, మనకు ఆర్థికంగా ఎక్కడెక్కడ వెనుకబడి ఉన్నామనే విషయాలు మొదటిగా తెలియజేసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్. అంటే మనం బాగా చదువుకొని సార్ లాగా కూడా మనం అంటే మీరు గొప్ప వ్యక్తులు అవుతారని ఆశిస్తున్నాను. Thank you all. Okay.
Okay, మేడంకి thanks sir గురించి విషయాలు తెలియజేసినందుకు. సార్ వాళ్ళ అమ్మ మహాలక్ష్మి, వాళ్ళ నాన్న లక్ష్మీకాంతారావు. చూడండి, ఇప్పుడు మన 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 ఇంట కుటుంబ సభ్యుడా కాదు, మన జిల్లానా కాదు, ఎక్కడో వందల కిలోమీటర్ల ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ జిల్లా చెప్తున్నాం హన్మకొండని, వాళ్ళ మండలం చెప్తున్నాం ఆత్మకూరు అని, వాళ్ళ ఊరు చెప్తున్నాం అక్కంపేట అని, వాళ్ళ తల్లి మహాలక్ష్మి అంటున్నాం, వాళ్ళ తండ్రి లక్ష్మీకాంతారావు అంటున్నాం. అంటే అట్లా ఇంతమందికి ఇంత సమూహానికి ఈయన చేసిన కృషి వల్ల ఒక గొప్ప పేరు వచ్చింది. మీరు కూడా అట్లా గొప్ప పేరు రావాలంటే ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, ఎదగాలి, ఎదిగిన తర్వాత సమాజం కోసం కృషి చేయాలి. ఓకేనా? ఈ సందర్భాన్ని ఉద్దేశించి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ సార్ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
విలన్
కళ్యాణ్, హరీష్ కూడా.
ప్రొఫెసర్ జయశంకర్ గారు మన తెలంగాణ సిద్ధాంతకర్త. అంటే సిద్ధాంతము అంటే మనకు మన తెలంగాణ ప్రాంతము ప్రపంచంలోనే వెనుకబడినటువంటి బీద ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. మరి బీద ప్రజలు ఎందుకున్నారు, ఎందుకు వెనుకబడింది, ఇక్కడ వనరులు లేవా అంటే మన దగ్గర
రాహుల్, ప్రవీణ్,
సహజ సంపద వనరులు, మంచి సారవంతమైన భూములు ఉన్నాయి.
అలీషా, నిజం
మంచిగా వ్యవసాయం చేసేటువంటి, అంటే గతంలో అంటే పూర్వకాలం నుండి కూడా వెనుకబడ్డది ఏం కాదు, మంచి చరిత్ర ఉంది. ఆ రోజుల్లోనే కాకతీయులు కట్టినటువంటి కట్టడాలు కింద ఏది పట్టణ నాగరికత ఉంది, మంచి మంచి చెరువులు నిర్మించిండ్రు.
రే
మరి అన్నీ ఉన్నాయి మన దగ్గర, ఏం బీద వాళ్ళం ఏం కాదు. కానీ ఏమైంది అంటే పాలకులు మనల్ని పరిపాలించినటువంటి రాజు ఎవరైతే ఉన్నాడో నైజాం, బాగా ప్రజలందరి దగ్గర ఎక్కువ పన్నులు వసూలు చేసి ప్రజలకు ఏమి ఇవ్వకుండా ఆయన అంతా కూడగట్టుకుని ప్రపంచంలో ఆయన అందరికంటే సంపన్నమైన రాజు.
ప్రశాంత్, రే వినాలే.
మన తెలంగాణ ప్రాంతాన్ని ఎవరైతే పరిపాలించే రాజు ఉన్నాడో ఆయన్ని ప్రపంచంలోనే అందరికంటే ధనికుడు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం అందరికంటే, ప్రపంచంలో అందరికంటే బీద వాళ్ళు, వెనుకబడిన ప్రజలు ఎవరు? తెలంగాణ ప్రజలు. అది ఎట్లా రాజు అందరికంటే ధనవంతుడు అయినప్పుడు ప్రజలు కూడా బాగుండాలి కదా, బాగలేదు అంటే ప్రజలంతా కూడా ఆయన్ని అది చేసింది. ఇంకొకటి ఏంది,
మనస్వి.
అరే చక్రవర్తి, తర్వాతి కాలంలో వచ్చినటువంటి మార్పులు ఏమైంది? భాషా ప్రాతిపదికన తెలుగు మాట్లాడే వాళ్ళంతా ఒక రాష్ట్రంగా ఉండాలని చెప్పి మనల్ని ఏం చేసారు? ఆంధ్రప్రదేశ్ తోటి కలిపి ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణ ప్రాంతాన్ని కలిపి
పాస్ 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 పెట్టు. రే పాస్ పెట్టరా.
శమ్మ వినండి, తెలంగాణ
మా హిందూ
ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతము రాయచూరు కర్ణాటకలో కొంత కలిసి నైజాం పాలనలో ఉండింది.
రే
తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ విధంగా కలిపినప్పుడు ఏమైంది? అక్కడనేమో ఆంధ్ర ప్రాంతంలో ఆంగ్లేయులు పరిపాలించినందువల్ల వాళ్ళకు కొత్త విద్యా విధానాలు, అదేవిధంగా అక్కడ రైల్వే లైన్స్ వేయడము, తర్వాత ప్రాజెక్టులు కట్టడము. అంటే కొత్త వచ్చినోడు ఏమో ఎట్లా ఉంటుంది వాని జీవన విధానము, తర్వాత అవన్నీ వేరుంటాయి. ఆ విధంగా ఆంగ్లేయులతో సహవాసం చేసినటువంటి వాళ్ళు వాళ్ళైనరు.
రాహుల్, వరుణ్
ఇంకోటి, ఎక్కడ నీళ్లుంటే వాళ్ళు అక్కడ ప్రజలు కొంత యాక్టివ్గా ఆర్థికంగా బాగుంటారు. వాళ్ళకి నీళ్ళ వసతి ఉందంత కెనాల్స్ ఉన్నాయి ఆంధ్ర వాళ్ళకి. వాళ్ళు కొంచెం ఆంగ్లేయులతో నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళను మనల్ని కలిపే వరకు ఏం చేసారు, వాళ్ళ తెలివితోటి మనల్ని అనగదొక్కేసి మనకు రావాల్సిన ఉద్యోగాలు, మనకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా అన్ని నీళ్లు వాళ్ళే తీసుకపోయి నిధులు తీసుకపోయి అట్లా చేస్తే ఆ పరిస్థితులు ఏం చేసిండ్రు చాలా మంది గొప్ప వాళ్ళు నాయకులు.
రే.